Hi guys, welcome to my channel. ఈరోజు రెసిపీ ఈవినింగ్కి ఒక స్నాక్ చేయబోతున్నాను. అదేంటంటే టేస్టీ అండ్ హెల్తీ స్నాక్ సొరకాయతో చేస్తున్నాను. సొరకాయ తురుముతోటి, సొరకాయ చెక్కలు అంటారు కదా, సొరకాయతోటి చాలా టేస్టీగా ఉంటాయి ఈ చెక్కలు చేసుకోవడం వల్ల. ఈ చెక్కలు క్రిస్పీగా చేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా కూడా చేసుకోవచ్చు. రెండు రకాలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సొరకాయ చెక్కలు, సొరకాయతో గారెలను కూడా అంటారు కదా. ఈ సొరకాయ చెక్కల కోసం ముదురుగా ఉన్న ఒక సొరకాయని తీసుకోవాలి. ఇలాగ పైన చెక్కునంతా తీసుకొని సొరకాయని తురుముకోవాలి. లేత సొరకాయకి చెక్కు తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే తురుముకోవచ్చు. ఇది కొంచెం ముదిరినట్టు ఉంది, అందుకనే నేను చెక్కు తీస్తున్నాను. తురుముకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా సొరకాయని తురుముకోవాలి. ఈ సొరకాయ చెక్కలు అనేవి బియ్యపిండితో చేస్తున్నాము. బియ్యపిండి ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంతే క్వాంటిటీ సొరకాయ తురుము కూడా తీసుకుంటే చెక్కలు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా తురుముకోవాలి. లేత సొరకాయ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, ముదిరిపోయిన సొరకాయ తీసుకుంటే తురుము చాలా బాగా వస్తుంది.
ఈ విధంగా మనకు కావాల్సినంత తురుముని తురుము పెట్టుకోవాలి. ఎన్ని కప్పులు సొరకాయ తురుము తీసుకుంటున్నామో అన్ని కప్పులు రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. ఇది కంట్రోల్ రైస్తో చేసిన రైస్ ఫ్లోర్. ఇది దీంతో చేసుకుంటే చెక్కలు అనేవి విరిగిపోకుండా బాగా వస్తాయి. ముందుగా ఒక గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. రెండు హాఫ్ కప్ అయితే సరిపోతుంది. పెసరపప్పు వేసుకుంటే చెక్కల్లో చాలా బాగుంటుంది. శనగపప్పు అది వేయటం లేదు నేను. నార్మల్గా చెక్కలు చేసుకుంటాం కదా, శనగపప్పు పెసరపప్పు అన్నీ వేస్తారు. ఈ చెక్కలకి నువ్వులు ఎక్కువ వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు నువ్వుల దాకా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వులతో పాటు జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చెక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. జీలకర్ర తినేటప్పుడల్లా తెలుస్తుంది. రెండు మూడు స్పూన్లు సరిపడినంత సాల్ట్ ఈ పిండి కలుపుతున్నప్పుడే యాడ్ చేసుకోవాలి, తర్వాత కలవదు. సరిపడినంత ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది రెండు కప్పులు బియ్య పిండికి. తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయ తురుముని యాడ్ చేసుకోవాలి. ఈ సొరకాయలు ఉన్న వాటర్తో పాటు యాడ్ చేసుకోవాలి. సగం పిండి మొత్తం ఈ సొరకాయలు ఉన్న వాటర్తోనే కలిసిపోతుంది. సొరకాయతో తురుముతో చేసిన చెక్కలు తినడానికైతే చాలా టేస్టీగా ఉంటాయి. రెగ్యులర్గా చేసే చెక్కలకి ఈ చెక్కలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బటర్ కానీ గీ కానీ టేస్ట్ కోసం నేను యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ బటర్ యాడ్ చేస్తున్నాను గీని. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని ఇలా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లము ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. కిడ్స్ పచ్చిమిర్చి అవి తగిలితే తిన్నారు కదా. ఇలాగ బటర్ మెల్ట్ చేసుకోవాలి. నెయ్యి వేయకపోయినా చెక్కలు చేసుకోవచ్చు. నార్మల్గా చేసుకునే చెక్కలకైతే బటర్ గీ కానీ వేసుకోవాలి క్రిస్పీనెస్ కోసం. నేను ఇక్కడ రెండు రకాలుగా చేస్తున్నాను, క్రిస్పీ చెక్కలు, తర్వాత సాఫ్ట్గా ఉండే చెక్కలు కూడా చేస్తున్నాను. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే క్రిస్పీగా కావాలంటే కొంచెం పలచగా చేసుకోవాలి, సాఫ్ట్గా కావాలి అంటే మెత్తగా ఉంటాయి. కొంచెం కొంచెం మందంగా చేసుకుంటే రెండు రకాల చెక్కలు అయితే రెడీ చేసుకోవచ్చు. అలా బటర్ వేడి చేసుకుని ప్యాన్లో కొంచెం వాటర్ని కూడా హీట్ చేసుకోవాలి పిండి కలుపుకోవడానికి. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటే చెక్కలు మరింత టేస్టీగా ఉంటాయి. మా కిడ్స్ ఎక్కువగా నెయ్యి డైరెక్ట్గా తినరు, వాళ్ళ కోసమనే నేను ఇలా ఇండైరెక్ట్గా నెయ్యి వేసి పెడుతూ ఉంటాను. అందుకనే రెసిపీస్ ఏమైనా చేసినప్పుడు ఎక్కువగానే గీ వాడుతుంటాను నేను. ముందుగా సొరకాయలు ఉన్న వాటర్ తోటి పిండినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు కొంచెం కొంచెం యాడ్ చేసుకొని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే చెక్కలు అనేవి అంత బాగా వస్తాయి. గట్టిగా కానీ కలుపుకుంటే చెక్కలు విరిగిపోతూ ఉంటాయి. కంట్రోల్ రైస్తో చేసిన చెక్కలు కానీ జంతికలు కానీ ఏవైనా చాలా బాగా వస్తాయి. నార్మల్ రైస్తో చేసుకుంటే విరిగిపోతూ ఉంటాయి కదా, చేగోడీలు కానీ ఇలాంటి చెక్కలు కానీ చేయలేము.
సాంబార్ చేసుకున్నప్పుడు సొరకాయ తెచ్చుకుంటాం కదా, అంతా చేయలేం కదా, హాఫ్ చేసుకుంటాం, మిగతా హాఫ్ని ఇలాగా సొరకాయ చెక్కలు అవి చేసుకోవడానికి ఇలాంటి రెసిపీస్కి బాగా యూస్ అవుతాయి. ఈ విధంగా పిండినంతా కలుపుకుని దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చెక్కలు చేసుకుంటే పిండి బాగా నాని ఉంటుంది. మనకి చెక్కలు ఎలా చేసుకుంటే అలా వస్తాయి. ఈ విధంగా మనకి కావాల్సిన సైజులో పిండిని అంతటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ బాల్స్ని డైరెక్ట్గా టేబుల్ మీద కానీ ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకుని ఆయిల్ని అప్లై చేసుకుని ఇలాగా పలచగా చెక్కల్లాగా ఒత్తుకోవాలి. లేదంటే చపాతీ పీట మీద కూడా ఒత్తుకొని చేసుకోవచ్చు. చెక్కలు చేసుకోవడం ఈజీయే కాబట్టి డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ తీసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్కలు చేసుకుని డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఒత్తుకోవడానికి కొంచెం ఆయిల్ ఒక బౌల్లో తీసుకోవాలి చెక్కల్ని. చపాతీ పీట మీద ఇలాగ బటర్ పేపర్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ వేసుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఈ బాల్స్ అన్నిటిని ఇలాగ బటర్ పేపర్తో రోల్ చేసుకుంటే కొంచెం పెద్ద సైజ్ చెక్కల్లా వస్తాయి. లేదంటే ఇలాగ డైరెక్ట్గా ఒత్తుకున్న చెక్కల్ని ఈజీగా చేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలంటే కొంచెం పలుచగా చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా మెత్త మెత్తగా ఉండాలంటే కొంచెం మందంగా ఒత్తుకుంటే అలా వస్తాయి. సొరకాయ వేయడం వల్ల చెక్కల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కూడా మారుతుంది. ఫ్రై చేసినప్పుడు తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, సొరకాయ తురుము కదా. టీ టైంలో టీ తాగుతూ ఇలాగ చెక్కలు తింటే స్నాక్స్ లాగా ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిండి బాగా నానితే చెక్కలు మనకు నచ్చిన షేపులో వస్తాయి. ఇలా డైరెక్ట్గా చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఒకేసారి మూడు నాలుగు చెక్కలు చేసుకోవచ్చు. ఫ్రై అయిన చెక్కల్ని వెంటనే తీసేసుకోవాలి. సొరకాయ తురుముతో చేస్తున్నాం కాబట్టి తొందరగా కలర్ మారిపోతుంటాయి. ఈ కలర్లో వస్తుంది చెక్కలు.
రెగ్యులర్గా చేసే చెక్కలకి ఈ చెక్కలకి డిఫరెన్స్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ చెక్కలను అయితే ఒక రెండు రోజులు మాత్రమే స్టోర్ చేసుకోగలము. నార్మల్గా చేసుకునే చెక్కలు కరకరలాడే చెక్కలు ఉంటాయి కదా, అవి అయితే వన్ మంత్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా సన్న సన్నగా కట్ చేసుకుని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే చెక్కల్లో క్రిస్పీగా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా తినేయచ్చు. ఇప్పుడు చేసిన చెక్కలన్నీ కొంచెం మందంగా చేశాను, అవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా మనకు కావాల్సిన చెక్కలన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. బటర్ పేపర్ మీద కానీ ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఇవి ఈజీగా చేసుకోవచ్చు, అంటుకోకుండా వచ్చేస్తాయి. కంట్రోల్ రైస్తో చేసిన పిండితో చేసుకుంటే ఇలా వస్తాయి, విరిగిపోకుండా ఉంటాయి. క్రిస్పీగా కావాలంటే చెక్కలు ఇలాగ పల్చగా ఒత్తుకోవాలి, అప్పుడే చెక్కలు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ విధంగా చిన్న చిన్న చెక్కలు పల్చగా అద్దుకుంటే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. అవి కూడా క్రిస్పీగా ఎంత బాగున్నాయో చూసారు. ఈ చిన్న చిన్న చెక్కలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయి ఇవి కూడా.
ఇది guys evening snack recipe, healthy and tasty సొరకాయ చెక్కల్ని, సొరకాయ గారెలు అంటారు కదా, వీటిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఇలా అప్పటికప్పుడు స్నాక్స్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ టీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. క్రిస్పీ చెక్కలకి సాఫ్ట్గా ఉన్న చెక్కలకి చాలా డిఫరెన్స్ ఉంది టేస్ట్, చాలా బాగున్నాయి కూడా ఇవి కూడా. ఈ విధంగా రెండు రకాల చెక్కలు చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్గా ఉన్నవైతే ఒక టూ డేస్ ఉంటాయి, క్రిస్పీగా ఉన్నవైతే ఒక వన్ వీక్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో వేసిన సొరకాయ తురుము, తర్వాత కట్ చేసుకున్న కరివేపాకు, జీలకర్ర, నువ్వులు చూడడానికైతే చాలా బాగున్నాయి. తినేటప్పుడు అయితే ఒక మంచి టేస్ట్ ఉంది. అల్లము పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాం కదా, స్పైసీ స్పైసీగా కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మరొక మంచి ట్రెడిషనల్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Video like చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు.